నేను నాకు తెలిసిన అనుభవంలో రాజకీయంగా గత పాలనతో పోల్చుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలన పూర్తిగా భిన్నంగా ఉంది. ఏంటంటే పరిపాలన మొదలైన మొదటి సంవత్సరంలోనే కరోనా మహమ్మారి ప్రపంచాన్ని వణికించింది. అలాగే మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కూడా కుదేలు పరిచేసింది. కానీ రెండు సంవత్సరాలు ఆయన వచ్చిన కొత్తలోనే అలాంటి దాన్ని ఎదుర్కోవడం అంటే, అలాంటి మహమ్మారిని ఎదుర్కోవడం అంటే మాటలతో కొన్ని పని కాదండి. కానీ రెండు సంవత్సరాలు కూడా రెండు సంవత్సరాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆ కరోనా మహమ్మారిని ఎదుర్కొనేవే కాకుండా ఆ ఎటువంటి సంక్షేమ పథకాన్ని కూడా ఆపకుండా ఒక్క సంక్షేమాన్ని కూడా చంద్రబాబు నాయుడు అండి మన రాష్ట్రం ప్రత్యేకించబడిన తర్వాత మన కట్టుబట్టలతో వచ్చేసాం కట్టుబట్టలతో వచ్చేసాం మన పేద రాష్ట్రం అనేక సాకులు చెప్పి పథకాలన్నీ ఎగదొబ్బేవాడు. నిజంగా అలాంటి కరోనా మహమ్మారి వచ్చినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు కొంటి సాకులు చెప్పడం కాదు, ఒక్క సంక్షేమ పథకం ఆపడం కానీ, నిజంగా ఆ రోజు కనుక సంక్షేమ పథకాలు కుంటి సాకులు చెప్పి కానీ జగన్మోహన్ రెడ్డి ఆపేసి ఉంటే ఎంతో మంది పేద ప్రజలు ఇవాళ కాలగర్భంలో కలిసిపోయేవారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ పని చేయలేదండి. అదే కాకుండా సంక్షేమ పథకం ఒక భాగంగా, అభివృద్ధి ఒక భాగంగా రెండు కళ్ళ సిద్ధాంతంతో ఆయన రాష్ట్రాన్ని ముందుకు తోసుకెళ్తున్నాడు. ఎందుకంటే ఇంత ఇదేమి మనది ధనిక రాష్ట్రం కాదు, కట్టుబట్టలతో వచ్చిన మాట వాస్తవమే. కానీ ఒక తండ్రి పడే బాధలు పిల్లలకు చెప్పకుండానే పిల్లల భవిష్యత్తును స్థిరపరిచే వ్యక్తిత్వం ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఆయనకి ఎన్నెన్నో బాధలు ఉంటాయి, కానీ ఆ బాధలు మనకు చెప్తే మనం కుదేలు పడిపోతాం. కానీ మనకి ఏ బాధలు చెప్పకుండా మన తల్లిదండ్రులు ఎలాగైతే పెంచారో ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ రోజు మనల్ని ప్రతి విషయంలో కూడా ఆయనకి ఎన్నెన్నో బాధలు ఉంటాయి, కానీ ఆ బాధలు మనకు చెప్పకుండా సంక్షేమంలో కానీ అభివృద్ధిలో కానీ ఆయన దూసుకుపోతున్నాడు. అభివృద్ధి అంటే ఎక్కడో మీరు చూసిన అభివృద్ధి, మీరు చూడలేని దాని గురించి మాట్లాడడం కాదు, మీరు చూసిన దాని గురించి మాట్లాడతాం. ఈ రోజు మేము మత్స్యకార సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులుగా మేము చెప్తున్నాం, పది మేజర్ ఫిషింగ్ హార్బర్లు కట్టాడండి. ఈస్ట్ నుండి వెస్ట్ వరకు ఆంధ్రప్రదేశ్ లో సముద్ర ప్రాంతం అంతా పది మేజర్ ఫిషింగ్ హార్బర్లు కట్టాడు. నాలుగు పోర్ట్లు కట్టాడు. ఒక్కొక్క పోర్టు దాదాపుగా నాలుగు వేల కోట్లు, మూడు వేల కోట్లు, నాలుగు వేల కోట్లు. ఒక్కొక్క ఫిషింగ్ హార్బర్ నాలుగు వందల కోట్లు, ఐదు వందల కోట్లు, మూడు వందల యాభై కోట్లు. ఇలాంటి ఫిషింగ్ హార్బర్లు పది కట్టాడు. అలాగే నాలుగు పోర్ట్లు కట్టాడు. దీనివల్ల వచ్చే ఆదాయం మన రాష్ట్రానికి కదా, ఇది సంపద కదా. చంద్రబాబు నాయుడు సంపద సృష్టించాడు, సంపద సృష్టించాడు అంటే ఏంటండి? ఎక్కడో హైదరాబాద్ లో ఒక దగ్గర హైటెక్ సిటీ పెట్టినంత మాత్రాన డెవలప్ అయిపోయిందని చెప్పేసి నీ తోక మీడియాలు పెట్టుకొని ప్రచారం చేయించేవే తప్ప అభివృద్ధి, అసలైన అభివృద్ధి అంటే ఇది. మేము కళ్ళారా చూసాం కాబట్టి ఇది మేము ప్రజలుగా మేము చెప్పాలి అభివృద్ధి అని. నువ్వేమో అండి ఏదో సోషల్ మీడియా ఒక తోకల మీడియా పెట్టేసుకొని మీ ఇష్టం వచ్చినట్టుగా డబ్బా కొట్టించుకోవడం తప్ప డైరెక్ట్ గా ప్రజలు చెప్పాలి.
అయితే రెండు వేల ఇరవై నాలుగులో సీఎం
జై జగన్, జై జగన్, రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం. ఏ విధంగా చెప్పగలమంటే ఈ రోజు సంక్షేమం అనేది నేరుగా మన అకౌంట్ లో పడే విధం. ఈ సిస్టమ్ ఎవరు కూడా బటన్ నొక్కే నాయకుడు బటన్ నొక్కుతాడు, బటన్ నొక్కుతాడు అంటే ఈ బటనే మా భవిష్యత్తును మార్చింది. ఈ బటనే పేద విద్యార్థుల భవిష్యత్తు మార్చింది.
Please subscribe dot news.